హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఎడ్యుకేషన్ రిలేటెడ్, జాబ్ రిలేటెడ్ న్యూస్లు ఈరోజు మనం పేపర్లో చూసుకుంటే కొన్ని ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే రావడం జరిగింది. అండ్ వీటి గురించి నేను మీకు క్లారిటీగా చెప్తాను. సో డీఎస్సీ మీద కోర్టు ఏం చెప్పింది అండ్ ప్రజెంట్ సర్వర్ ఇష్యూస్ గురించి కావచ్చు, నెక్స్ట్ తెలంగాణకు సంబంధించిన ఏదైతే Group One నోటిఫికేషన్ రద్దు చేసి మళ్ళీ కొత్తది ఇవ్వడంలో కోచింగ్ సెంటర్ల పాత్ర ఉందని ఇలా చాలా అప్డేట్స్ అయితే వచ్చాయి. వాటి గురించి మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, జాగ్రత్తగా వినండి. ఫస్ట్ ఎస్డి ఎస్జిటి పోస్టులకు బీఈడి అభ్యర్థుల. సో నేను నిన్న ఈ కాన్సెప్ట్ మీద ఇదే ఇదే న్యూస్ మీద వీడియో చేసినప్పుడు నేను ఒక పర్టికులర్ కామెంట్ చదివాను. అంటే ఏంటి, బీఈడి వాళ్ళు ఈ ఎస్జిటి పోస్టులకు అప్లై చేసుకోకూడదా? అంత చదువు చదివి ఈ పోస్టులకు అప్లై చేసుకోకపోతే ఆ చదివిన దానికి అర్థం ఏంటి? మీరు ఇలా ఇలా చెప్పడం కరెక్ట్ కాదని నన్ను చాలామంది జడ్జి అంటే కొంతమంది కామెంట్స్ అయితే చేశారు. నేను ఒక విషయం చెప్తాను చూడండి. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు ఏంటంటే ప్రతి ప్రతి ఒక్క ఉద్యోగానికి ఒక స్టాండర్డ్ క్వాలిఫికేషన్ ఉంటుందండి, గుర్తుపెట్టుకోండి. స్టాండ్ ఇప్పుడు ఇంజనీరింగ్ ఉద్యోగం చే అంటే ఇంజనీరింగ్ రిలేటెడ్ పోస్ట్, ఒక టెక్నీషియన్ పోస్ట్కి టెన్త్ క్లాస్ అబ్బాయిని రిక్రూట్మెంట్ చేసుకోవడం కరెక్ట్ కాదు, ఎందుకంటే అతనికి ఎలాంటి టెక్నికల్ నాలెడ్జ్ ఉండదు. అలానే బీఈడి వాళ్ళు ఎస్డిటి పోస్టులకి అప్లై చేసుకుంటే వాళ్ళకి నాలెడ్జ్ ఉండదా, ఇంకా డిఈడి వాళ్ళకంటే వాళ్ళకి ఎక్కువ ఉంటుందని మనం అనుకుంటాం. అది రైటే, నేను కాదన్ను. బట్ ఆ పోస్టు, ఆ పే స్కేలు, ఆ పర్టికులర్ పనికి ఏ ఏ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అర్హత ఉంటుందో అదే కరెక్ట్ అనమాట. బీఈడి వాళ్ళకి తగ్గట్టుగా బీఈడి పోస్టులు ఉంటాయి, డిఈడి వాళ్ళకి తగ్గట్టుగా డిఈడి పోస్టులు ఉంటాయి. అది మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఓకే, ఎందుకంటే బీఈడి కంటే డిఈ డిఈడి చదివిన విద్యార్థుల సంఖ్య ఎక్కువ. ఓకే, అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఈ విషయాన్ని స్వయంగా సుప్రీంకోర్టు అప్పట్లో చెప్పింది, బి ఎస్జిటి పోస్టులకు బీఈడి కాదు డిఈడి అభ్యర్థులే అప్లై చేసుకోవాలని. ఇదే నేను ఇప్పుడు కొత్తగా చెప్తుందో లేదా హైకోర్టు ఇప్పుడు కొత్తగా చెప్తుందో ఏమి కాదు. అయితే ఒకసారి దాని గురించి చెప్దాం. ఎందుకంటే నేను ఇలా చెప్పడం వల్ల బీఈడి వాళ్ళు అప్లై చేసుకున్న ఉంటే బాగుండు అనుకునే వాళ్ళకి నెగిటివ్గా అనిపించవచ్చు, but this is fact. Okay, మీరు మీరు ఎలా ఆలోచించినా ఫ్యాక్ట్ అనేది ఎప్పటికీ మారదు. నెక్స్ట్ సెకండరీ గ్రేడ్ టీచర్స్, వీళ్ళని ఎస్జిటి అంటారు. అర్థమైందా? సెకండరీ గ్రేడ్, ఇది ఫస్ట్ గ్రేడ్ కాదు కదా, సెకండరీ గ్రేడ్ పోస్టుల భర్తీకి బీఈడి అభ్యర్థులను ప్రభుత్వం అనుమతించడాన్ని హైకోర్టు ప్రాథమికంగా తప్పుబట్టింది. ఈ నిర్ణయం సుప్రీంకోర్టు తీర్పునకు భిన్నంగా ఉందని చెప్పింది. విద్యార్థులతో ప్రయోగాలు చేస్తామంటే ఒప్పుకునేది లేదని తేల్చి చెప్పేసింది. ఒకానొక దశలో డిఎస్సి నోటిఫికేషన్పై స్టే ఇచ్చేందుకు ధర్మాసనం సిద్ధపడింది కూడా. నేను అదే అనుకున్నానండి, నిన్న ఈవినింగ్ ఈ న్యూస్ నాకు తెలియగానే కొంపదీసి డిఎస్సి నోటిఫికేషన్ స్టే వేసాడంటే ఇంకా కష్టమే అని నాకు అనిపించింది. బట్ హాల్ టికెట్లు జారీ చేయొద్దని వ్యాఖ్యానించింది. అడ్వకేట్ జనరల్ శ్రీరామ్ స్పందిస్తూ మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వొద్దని అభ్యర్థించారు. హాల్ టికెట్లను ఈ నెల ఇరవై రెండు నుంచి జారీ చేస్తామన్నారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం తరపున కోర్టుకు వివరాలు సమర్పించేందుకు విచారణకు ఇరవై ఒకటికి వాయిదా వేయాలని కోరారు. ఈ మేరకు ధర్మాసనం విచారణ బుధవారానికి వాయిదా వేసింది. హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి justice Dhiraj Singh Thakur, justice R Raghunandan రావుతో కూడిన ధర్మాసనం ఈ ఉత్తర్వులు ఇచ్చింది. ఈ నెల పన్నెండున రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన నోటిఫికేషన్లో ఎస్జిటి పోస్టుల భర్తీకి బీఈడీ డిగ్రీ ఉన్నవారికి అనుమతించడాన్ని సవాల్ చేస్తూ గుంటూరు జిల్లా జట్టిపాలెం గ్రామానికి చెందిన ముఖ్య గోవర్ధన్ సాయి నాయక్ మరో నలుగురు డిఈడి అభ్యర్థులు కలిసి హైకోర్టులో ఈ వాద్యం వేయడం జరిగిందనమాట. సో ప్రభుత్వం ఏం చేసింది తెలుసు కదా మీ అందరికీ, బీఈడి వాళ్ళు కూడా ఎస్జిటి పోస్టులకు అప్లై చేసుకోవచ్చు అని చెప్పింది. But old previous supreme court orders చూసుకుంటే బీఈడి వాళ్ళు ఎస్జిటి పోస్టులకు అప్లై చేసుకోవడానికి లేదు. ఇది మ్యాటర్ ఇక్కడ. అయితే వాళ్ళు మొత్తానికి వాద్యం అయితే వేశారు. నిన్న జరిగిన విచారణలో పిటిషనర్ల తరపున సీనియర్ న్యాయవాది బి ఆదినారాయణరావు, న్యాయవాది జడశ్రావణ్ కుమార్ వాదనలు వినిపించారు. బీఈడీ అభ్యర్థులను అనుమతించడం విద్యా హక్కు చట్టం, సుప్రీంకోర్టు తీర్పు, ఎన్సిటిఈ ఉత్తర్వులను విరుద్ధమని చెప్పడం జరిగిందండి. ఎస్జిటీలు ఒకటి నుంచి ఐదో తరగతి బోధన చేస్తారన్నారు. డిఈడి అంటే డిప్లొమా ఇన్ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ అర్హత కలిగిన ఉపాధ్యాయులు ఒకటి నుంచి ఐదో తరగతి వరకు బోధించడం కరెక్ట్ అని సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. అందుకు భిన్నంగా ప్రభుత్వము బీఈడి వాళ్ళు కూడా దీనికి క్వాలిఫై అని చెప్పడం కరెక్ట్ కాదని మొత్తానికైతే వాదనలు అయితే చేశారండి. సో అయితే ఈ నేపథ్యంలో బోధనకు బీఈడి, డిఈడి అభ్యర్థులిద్దరూ సో అవసరం అన్నారు. టీచర్లుగా ఎంపికైన వారికి అప్రెంటిస్ కింద రెండేళ్ళు శిక్షణ ఇస్తారు. దీంతో ఎస్జిటిలు ఉన్నత పాఠశాల విద్యార్థులకు, బీఈడి ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు బోధించడం సాధ్యం అవుతుందన్నారు. మరోవైపు ఎంపికైన టీచర్లు ఎస్ ఎస్సిటిఈ నిర్వహించే ఆరు నెలల బ్రిడ్జ్ కోర్సులో అర్హత సాధించాల్సి ఉంటుందని చెప్పారండి. ఇంకే ఇక్కడ చూసుకుంటే టీచర్లుగా ఎంపిక ప్రక్రియ ముగిశాక వారికి ట్రైనింగ్ ఇస్తామని ప్రభుత్వం చెప్పడాన్ని అంగీకరించలేమని చెప్పారు. ఒకవైపు శిక్షణ, మరోవైపు పిల్లలకు బోధన ఏ విధంగా అవుతుందని ప్రశ్నించారు. నోటిఫికేషన్పై స్టే ఇస్తామని, హాల్ టికెట్లు జారీ చేయొద్దని వ్యాఖ్యానించింది. ఏజీ జోక్యం చేసుకుంటూ ప్రభుత్వం నుంచి మరింత సమాచారం తెలుసుకొని వివరాలను కోర్టు ముందు ఉంచుతామన్నారు. సమయం కావాలని కోరారు. పిటిషనర్ల తరపున సీనియర్ న్యాయవాది ఆదినారాయణరావు స్పందిస్తూ ఆరు నెలల బ్రిడ్జ్ కోర్సులో ఉత్తీర్ణత సాధించాలన్న నిబంధనను సైతం సుప్రీంకోర్టు గతంలో కొట్టేసింది. ఈ విషయాన్ని ప్రభుత్వం గోప్యంగా ఉంచి కోర్టుకు తప్పు పట్టిస్తుందని చెప్తున్నారు. సో బ్రిడ్జ్ కోర్స్ అనేది యాక్చువల్గా నిన్న హైకోర్టు ఇంకొక విషయం చెప్పిందంట. బ్రిడ్జ్ కోర్స్కి అసలు ఎలాంటి అర్హత ఉంది, అసలు అది బ్రిడ్జ్ కోర్స్కి ఏదైనా లీగలైజ్ ఉందా, లీగల్ ఉందా అని కూడా అడిగిందంట.
మరి దాని మీద ఎలా స్పందిస్తుందో మనం చూడాలి. ఒకటండి సింపుల్, నేను ఇందాక చెప్పినట్టు ఎవరి కడుపుకు తగ్గట్టుగా వాళ్ళు తింటే ఈ కోర్టు ఇబ్బందులే ఉండవు. ప్రభుత్వం ఇలా లేనిపోనివన్నీ కొత్తగా ఎందుకు క్రియేట్ చేస్తుందో ఏంటో అర్థం కాదు. అంటే కొంతమంది రిక్వెస్ట్లు వెళ్ళడం ద్వారా బీఈడి వాళ్ళు కూడా క్వాలిఫై క్వాలిఫై చేశారా లేదా ఇంకేదైనా ఉందా అనేది మరి తెలియదు, చూడాలి. ఎందుకంటే నోటిఫికేషన్ తయారు చేసినప్పుడు తెలియదా, ఓల్డర్ ఓల్డర్ నోటిఫికేషన్ కావచ్చు, ఓల్డర్ జడ్జిమెంట్స్లో ఎలా ఏం చెప్పింది అవన్నీ చూసుకునే కదా మనం కొత్త నోటిఫికేషన్ ఇవ్వాలి. సో డిఎస్సి వెబ్సైట్కు సర్వర్ సమస్య అండ్ ఫీజు చెల్లింపునకు చివరి గడువు నేడే. సర్వర్ సమస్య తలెత్తడంతో డిఎస్సికి దరఖాస్తు చేసుకునేందుకు వెళ్ళిన అభ్యర్థులు ఇంటర్నెట్ కేంద్రాల వద్ద గంటల తరబడి పడిగాపులు కాస్తూ ఇబ్బందులు పడ్డారు. పరీక్ష ఫీజు చెల్లింపునకు బుధవారం చివరి గడువు కావడంతో ఎక్కువ మంది మంగళవారం దరఖాస్తు చేయడానికి ప్రయత్నించారు. దీంతో సర్వర్ సమస్య తలెత్తి వెబ్సైట్ ఓపెన్ కాలేదు. సో హడావిడిగా ప్రకటన చేయడం, షెడ్యూల్ ఇవ్వడంతోనే ఈ తరహా సమస్యలన్నీ వస్తున్నాయని అభ్యర్థులు చెప్తున్నారు. మరోవైపు ఆన్లైన్ దరఖాస్తులో ఐచ్ఛిక ఐచ్ఛికాలకు తరచూ మార్పు చేస్తున్నారు. అంటే ఏ ఒక చేంజెస్ చేస్తున్నారు కోర్టు వల్ల, అభ్యర్థుల రిక్వెస్ట్ల వల్ల. గతంలో టెట్ హాల్ టికెట్ నెంబర్ ఇస్తే సరిపోయేది, కొత్తగా మార్కులు ఇవ్వాలనే ఐచ్ఛికం తీసుకొచ్చారు. ఇప్పటివరకు దరఖాస్తు చేసిన వారిలో కొందరు గతంలో టెట్ రాసిన మార్కులు వేయకుండానే దరఖాస్తులు సమర్పించారు. ఈ కొత్త ఐచ్ఛికం కారణంగా వారు ఆందోళన చెందుతున్నారు అనమాట. మరో పక్క గతంలో దరఖాస్తు చేసిన టైంలో కొందరు అభ్యర్థులు పొరపాట్లు చేశారు. దీన్ని ఎడిట్ చేసేందుకు అవకాశం ఇవ్వాలని కోరుతున్న అధికారులు అంగీకరించట్ల. మళ్ళీ కొత్తగా ఏడు వందల యాభై రూపాయలు ఫీజు చెల్లించి కొత్త దరఖాస్తు చేసుకోవాల్సిందేనని చెప్తున్నారట. ఇది ఇంకొక వ్యాపారం అయిపోద్ది కదా. సో ఇది మ్యాటర్. మనం ఎప్పుడు కూడా ఇక్కడ ఒకటేనండి, మనం ఫీజు కడుతున్నాం, ఫీజు కడుతున్నాం అంటే మనం అర్హులం, దానికి దాన్ని ఏదైనా చేయడానికి అర్హులం కాబట్టి కనీస సౌకర్యాలను కల్పించాలి కదా వెబ్సైట్లో. ఇప్పుడు రైల్వే వెబ్సైట్ చూడండి, మనం అప్లై చేస్తాం, అప్లై చేసిన తర్వాత మోడిఫికేషన్ కూడా మళ్ళీ పర్టికులర్ టైం ఇస్తాడు, మోడిఫికేషన్ చేసుకోవచ్చు, అన్నీ చేసుకోవచ్చు. అంటే ఇదంతా కూడా ఎలక్షన్ ట్రెండ్ని దృష్టిలో పెట్టుకొని అన్నీ త్వర త్వరగా అవ్వగొట్టాలనే ఉద్దేశంలో ఉన్నారు. అంటే ప్రభుత్వం నుంచి అంటే అధికారులు కూడా వాళ్ళకు కూడా ఎలక్షన్ డ్యూటీలో హడావిడి ఉంటుంది కదా, తొందరగా ఇది అవగొడేస్తే వాళ్ళ ప్రాబ్లం క్లియర్ అవుతుంది అనేది కూడా ఆలోచనలో ఉండొచ్చు మేబీ. నెక్స్ట్ కోచింగ్ సెంటర్ల కుట్రతోనే Group One కొత్త నోటిఫికేషన్ అండి. యాక్చువల్గా తెలంగాణ ప్రభుత్వము కొత్త నోటిఫికేషన్ రిలీజ్ చేసింది Tspsc, పాత నోటిఫికేషన్ రద్దు చేసి అండ్ ఎక్స్ట్రాగా ఒక అరవై పోస్టులు కూడా యాడ్ చేశారు. అది మంచి విషయమే. అయితే దీని వెనక, ఈ పాత నోటిఫికేషన్ రద్దు వెనక కోచింగ్ కేంద్రాల మాఫియా ఉందట. దీన్ని బీఆర్ఎస్వి ప్రెసిడెంట్ గెల్లు శ్రీనివాస్ యాదవ్ ఆరోపించారు. కొత్త నోటిఫికేషన్ ఇవ్వడం, మళ్ళీ ఎగ్జామ్ నిర్వహించడం వల్ల స్టూడెంట్స్ మళ్ళీ కోచింగ్కి వెళ్ళక తప్పనిసరి పరిస్థితి నెలకొంటుంది. ఇది నిరుద్యోగులకు ఆర్థిక భారాన్ని ఇస్తుంది, కోచింగ్ సెంటర్లకు లబ్ధి చేకూరుతుందని ఆయన చెప్పుకొచ్చారండి. కొత్త నోటిఫికేషన్లకు పక్కన పెట్టి పాత నోటిఫికేషన్లనే కొనసాగించాలని ఆయన డిమాండ్ చేశారు. బీస్వాల్ కమిటీ నివేదిక బయట పెట్టాలని గొల్లు శ్రీనివాస్ యాదవ్ కోరారు. టీజేఎస్ నేత కోదండరా కోదండరాం రెడ్డి జాబ్ క్యాలెండర్ గురించి ఎందుకు మాట్లాడడం లేదని ఆయన అడిగారు. నిరుద్యోగులకు తోడుండటాన్ని మాట్లాడటాన్ని బల్మూరి వెంకట్ ఇప్పుడు ఎందుకు మాట్లాడటం లేదో చెప్పాలన్నారు. ఎమ్మెల్సీ రాగానే గొంతు మోగబోయిందా అని ప్రశ్నించారండి. ఇది సో మరి ఇందులో ఎంత నిజం ఎంత అబద్ధమో మనకు తెలియదు. అంటే కోచింగ్ సెంటర్లకి ఎలాగా లబ్ధి, ఎందుకంటే ఇప్పుడు మరి కొత్త నోటిఫికేషన్ కదా, మళ్ళీ కోచింగ్ సెంటర్లకి వెళ్తారు, చదువుతారు ప్రిలిమ్స్ మెయిన్స్ వరకు కూడా. సో పాత నోటిఫికేషన్ అంటే అలాగ అయిపోయింది, ఇప్పుడు మళ్ళీ ఫీజులు కట్టి మళ్ళీ జాయిన్ అయ్యి మళ్ళీ చదవాలి, ఇది ఒక సమస్య అనమాట. ఇంక ఇది రిపీటెడ్, అంటే ఇది కోచింగ్ సెంటర్ల వాళ్ళ వల్ల ఇలా జరిగిందని చెప్పుకొస్తున్నారు. ఇది ఎంతవరకు నిజమో మనకు తెలియదు. సో నెక్స్ట్ ఉద్యోగ భర్తీల్లో జాగ్రత్త. Tspsc అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు ఇచ్చారంట. జాబ్ క్యాలెండర్ కూడా త్వరగా రెడీ చేయాలని చెప్పారంట. ఖాళీలపై గోప్యత అవసరం లేదని స్పష్టంగా చెప్పేశారంట. సో ఇంకా జాబ్ క్యాలెండర్ వస్తుంది తెలంగాణ అభ్యర్థులకి. ఇంకా ఒక విధంగా చెప్పాలంటే చాలా స్పీడ్గా జరుగుతున్నాయి అన్ని కార్యక్రమాలు. అంటే కొత్తగా గవర్నమెంట్ ఫామ్ అయింది కదా, అలాగే జరుగుతాయి అనుకోవచ్చు. బట్ చూద్దాం ఏమవుతుందో. సో ఎందుకంటే నాకు ఎందుకు ఆశ్చర్యం అనిపించిందంటే Group one నోటిఫికేషన్ ఆ రోజు సాయంత్రం రద్దు చేశారు, ఆ రోజు ఉదయం రద్దు అయిందని చెప్పారు, సాయంత్రం కల్లా కొత్త నోటిఫికేషన్ ఇచ్చేసారు. అబ్బాయి ఎంత స్పీడ్గా ఉంటుందని నేను అనుకోలేదు. సో ఎనీవే, ఉద్యోగాల భర్తీల్లో జాగ్రత్తగా ఉండాలని Tspsc అండ్ అధికారులకు రాష్ట్ర ప్రభుత్వం క్లారిటీ ఇచ్చిందండి. ప్రభుత్వం నుంచి పూర్తిగా సహకరిస్తామని చెప్పారు. కోర్టు కేసులు వివాదాలకు తావు లేకుండా తదుపరి ఉద్యోగాల భర్తీ కానీ నోటిఫికేషన్లు కానీ ఇవ్వాలని క్లారిటీగా చెప్పడం జరిగిందండి. సో జాబ్ క్యాలెండర్ రిలేటెడ్ విషయాల్లో కూడా త్వరగా త్వరగతిన నిర్ణయాలు తీసుకొని అన్ని విధాలుగా రెడీ అవ్వాలని చెప్పడం జరిగిందండి. సో అయితే సో ఉద్యోగాల భర్తీ చేసే చేయడంలో ఎలాంటి అంటే దాయకుండా పబ్లిక్ సమాచారం ఇస్తూ ముందుకెళ్లాలని చెప్పారనమాట అధికారులకి ముఖ్యమంత్రి. ఇతర రాష్ట్రాలు యూపీఎస్సీ పనితీరుని అధ్యయనం చేసినందున అందుకు అనుగుణంగానే యాక్షన్ ప్లాన్ కూడా ఉండాలంట. సో గత సర్కార్ హయాంలో పేపర్ లీకేజీ ఇలాంటివి ఏవి ఉండకూడదు, ఖాళీల ప్రకటన, ఉద్యోగాల భర్తీ అంత గందరగోళంగా ఉండకూడదని కూడా చెప్పడం జరిగిందంట. సో భర్తీ విషయంలో ఎంత నిక్కచ్చితో పకడ్బందీగా ముందుకు వెళితే అంత మంచిదని అధికారులకు చెప్పారట ఆయన. ఓకేనా. సో అయితే ఈ పరీక్షలకు సంబంధించి ప్రతి ఒక్కరిపైన నిఘా ఉంటుందని కమిషన్ గాడిలో పెట్టేందుకు రిటైర్డ్ డీజీపీని చైర్మన్గా నియమించారట వీటిని పర్యవేక్షించడానికి. ఓకేనా. సో ఎన్నికల్లో ప్రకటించిన విధంగా రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలను భర్తీ చేసేందుకు ప్రభుత్వం రెడీ అవుతుంది. రెండు లక్షల ఉద్యోగాలు ఇప్పటికే ఇచ్చిన నోటిఫికేషన్స్కి అనుగుణంగా వాటికి కొత్త పోస్టులు చేర్చి మళ్ళీ నోటిఫికేషన్ ఇవ్వాలని ఆలోచిస్తున్నారు. లైక్ పోలీస్, టీచర్, గురుకుల పోస్టుల భర్తీతో పాటు ప్రభుత్వ విభాగాల్లో గ్రూప్ టూ, త్రీ, ఫోర్ ఉద్యోగాల భర్తీకి జాబ్ క్యాలెండర్ రెడీ అవుతోంది. రెవెన్యూ డిపార్ట్మెంట్లో వీఆర్ఏ, వీఆర్ఓ పోస్టులను తీసేయడంతో వాటి స్థానంలో కొత్త పోస్టుల భర్తీకి ప్రతిపాదనలు పంపారట ఇప్పటికే. అయితే దీంతో రెవెన్యూ విషయంలో గ్రామానికి ఒక అధికారి ఉండేలా కొత్త పోస్టులు యాడ్ చేయాలని ఆలోచనలో ఉన్నారనమాట. ఏటా రిటైర్మెంట్ అవుతున్న కొద్దీ వెంటనే అవసరాలకు తగ్గట్టుగా ప్రమోషన్లు ఇవ్వడం, డైరెక్ట్ రిక్రూట్మెంట్ పోస్టులు ఇవన్నీ కూడా వెంట వెంటనే జరగాలని ప్రభుత్వం అయితే ఆలోచనలో ఉందంట. ఇది మ్యాటర్. సో తెలంగాణలో మళ్ళీ ఉద్యోగాల పండుగ రెడీ అవబోతుంది, చూద్దాం ఏమవుతుందో. ఏటా రెండుసార్లు బోర్డు పరీక్షలు అండి. సో వచ్చే విద్యా సంవత్సరం నుంచి అమల్లోకి ఈ విషయాన్ని కేంద్ర విద్యామంత్రి ధర్మేంద్ర ప్రధాన్ వెల్లడించారు. విద్యార్థులపై భారం తగ్గించేందుకు వచ్చే సంవత్సరం నుంచి రెండుసార్లు బోర్డు పరీక్షలు, అంటే పది పన్నెండో తరగతుల వాళ్ళకు ఇయర్లీ ట్వైజ్ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తారంట కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ వెల్లడించారు. ఎందులో ఎక్కువ మార్కులు వస్తే దాన్నే సెలెక్ట్ చేసుకోవచ్చు.
అంటే లైక్ రెండు ఎగ్జామ్లు నిర్వహిస్తారు. ఫస్ట్ ఎగ్జామ్లో తక్కువ మార్కులు వచ్చాయనుకోండి, అది వదిలేసి రెండో ఎగ్జామ్లో ఎక్కువ మార్కులు వస్తే దాన్నే మెయిన్గా తీసుకుని దాని మీద సర్టిఫికేట్ పొందొచ్చు అనమాట. సో కొత్త ఎడ్యుకేషన్ పాలసీలో ఉంది. ఇందులో భాగంగా ఏటా రెండుసార్లు బోర్డు పరీక్షలు నిర్వహించాలి. ఛత్తీస్గఢ్లో పిఎంశ్రీ పిఎంశ్రీ అంటే Prime Minister Schools for Rising India పథకాన్ని ప్రధాని ప్రధాన్ ప్రారంభించి ఈ విషయాన్ని అయితే చెప్పడం జరిగింది. సో అండ్ పది రోజులు విద్యార్థులు బ్యాగులు లేకుండా స్కూల్కి వచ్చేలా కూడా చూడాలి. అండ్ ఆర్ట్స్ కావచ్చు, కల్చరల్, స్పోర్ట్స్ ఇలాంటి కార్యకలాపాల్లో స్టూడెంట్స్ పాల్గొనాలట. రెండు వేల ముప్పై ఆరు ఒలింపిక్స్కు ఆతిథ్యం ఇచ్చేందుకు బిడ్ దాఖలు చేశారట, చేస్తామని చెప్తున్నారు మన ఇండియాకి. సో ఇది మ్యాటర్, అర్థమైందా? సో ఇంకా స్టేట్ బోర్డులు కావచ్చు, సిబిఎస్సి కావచ్చు, ఇక మీద ఇంటర్ టెన్త్ వాళ్ళకి మొత్తానికి ఇయర్లీ ట్వైస్ అయితే సెమిస్టర్ లెక్క. బట్ సెమిస్టర్లో ఇలా ఎంచుకోవడానికి ఉండదు, వచ్చిన మార్కులతో పోవాలి. బట్ ఇక్కడ ఇస్తున్న బె బెస్ట్ ఫెసిలిటీ ఏంటంటే రెండు ఎగ్జామ్ రెండు సార్లు ఎగ్జామ్ రాసి అందులో ఎక్కువ మార్కులు వస్తే దాన్ని మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ ఫస్ట్ దాంట్లోనే ఎక్కువ మార్కులు వచ్చాయనుకోండి, దాన్నే సెలెక్ట్ చేసుకుంటే దాని మీద మనకు సర్టిఫికేట్ వస్తుంది. ఎనీవే చాలా బాగుంది న్యూస్ అప్డేట్. అండ్ మీకు మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ ఫాలో అవుతుండండి. Thanks for watching guys. ఎలాంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్ అనేవి మన ఛానల్లో వస్తూ ఉంటాయి.